సో ప్రజెంట్ మనం వచ్చేసి ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నాం అనమాట. సో నిన్న ఇలా మధ్యాహ్నం జరిగిన సంఘటన ఒక వన్ అంటే వన్ డే పాపని ఒక కాలబెట్టినట్టు, అంటే వాళ్ళ అమ్మ కూతురు కలిసి ఆ పాపని ఇక్కడ పడేయడం చూస్తున్నాం. మన విజువల్స్ కూడా చూడొచ్చు. ఎన్టీఆర్ గార్డెన్ ఎన్టీఆర్ స్టేడియంలో జరిగిన సంఘటన. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసిన తర్వాత ఒక తల్లి కూతురు కలిసి ఈ వాళ్ళ సంతోషం కోసం ఏదో జరిగిన తర్వాత ఆ పాప పుట్టిన తర్వాత ఆ పాపని ఇక్కడ పడేసి, పడేయటం కూడా నార్మల్గా పడేయటం కాకుండా ఆ అమ్మాయిని కాలే అంటే కాల్ చేయటం కూడా జరిగిందనమాట. సో ఈ విషయం తెలిసిన ఎప్పుడే కొంచెం మనకి కూడా గుబులు పడుతుంది అనమాట. సో సమాజం ఎటు వెళ్తుంది ఏంటనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. సో వాళ్ళ సంతోషాల కోసం పిల్లగాళ్ళని కంటాం, వాళ్ళ సంతోషాల కోసం చేయటం, ఇలా పడేయటం ఎందుకు? సమాజంలో చాలామందికి పిలగాలేని పరిస్థితులు కూడా చాలా విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. సో వాళ్ళకి ఇచ్చిన పెంచుకుంటారు. సో ఇలాంటి పరిస్థితులు మన హైదరాబాద్ కూడా చూడడం జరుగుతుంది. సో చాలామంది అంటున్నారు వాళ్ళు కఠిన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద ఎలాంటి సంఘటనలు ఎప్పుడు జరగొద్దని. సో ఇదంతా ఒకసారి చూడొచ్చు మనం. ఇదంతా కొంచెం ఈ సర్కిల్లో డంప్ యార్డ్ లాగా ఉందన్నమాట. సో డస్ట్ డస్ట్ వస్తూ ఉంటుంది, అంతా డస్ట్ అంతా క్లీన్ చేస్తున్నారు. సో పొద్దున ఇదంతా జేసీబీతో చేసినప్పుడు కూడా వాళ్ళు ఎవరు గమనించలేదంట. సో తర్వాత పోలీసులు వచ్చిన తర్వాత ఈ సంఘటన జరిగిందని తెలిసింది. సో వాళ్ళని కూడా పట్టుకున్నట్టు మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. సో మన కైజర్ న్యూస్లో పక్కన విజువల్ చూడొచ్చు. కొంచెం కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల కొంచెం బ్లర్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలాంటి సంఘటనలు ఒకసారి చూడొచ్చు. ఈ గోడకు అనమాట, ఈ బాత్రూమ్ ఉంది కదా, ఈ బాత్రూమ్ బ్లాక్ అయింది కదా, మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి. బాత్రూమ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ పాపను ఎలా కా ఇక్కడే ఇక్కడికి మరి ఎవరు లేని టైంలో ఇలా చేయడం జరిగింది. సో ఎంత బ్లాక్ అయిపోయింది చూడండి ఒకసారి. అంతా ఒక వాళ్ళు చెప్పినట్టు ఆ ఫేస్ అంతా కాలిపోయినట్టు, కాళ్ళు చేతులు కాలిపోయినట్టు వాళ్ళు పక్కన వాళ్ళు చూసినట్టు చెప్పినట్టు జరుగుతుంది. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. వాళ్ళు ఏమంటున్నారు, మరి వాళ్ళు ఎప్పుడు చూసారు, ఏంటి ప్రయత్నం అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో ఇలాంటివి కూడా గుర్తుపెట్టుకోండి ఒక్కసారి. సమాజానికి సమాజంలో ఏం జరుగుతుందంటే మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఎందుకంటే మంచి వాటికి జరిగే ఎట్లా ప్రశ్నించాం, ఇలాంటి వాటిని గురించి ఖచ్చితంగా ప్రశ్నించాలని కోరుకుంటూ, సో ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు మేము చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తేనా, రాజు.
అసలు ఏం జరిగిందన్న? ఏ టైంలో చూసారా పాపను, చిన్న పాపను?
మేము ఆఫ్టర్నూన్ ఇప్పుడు టూ థర్టీకి చూసాం మేము. మార్నింగ్ నుంచి ఇక్కడనే ఉన్నాం, పని చేపిస్తున్నాం. కానీ మార్నింగ్ లెవెన్ థర్టీ వరకు ఇక్కడనే ఉన్నా నేను. ఆ విషయం తెలియలేదు మాకు.
ఓకే.
ఇప్పుడు టూ థర్టీకి వచ్చినాం, మా లేబర్ వచ్చారు కాబట్టి ఇక్కడ పని చెప్పేయాలని వచ్చినాం మేము. అయితే పోలీసు వాళ్ళు నిలబడారు అందరు. ఎందుకని అక్కడికి పోతే ఏమైనా సార్ అడిగితే చిన్న పాపను కాల్చిన అని చెప్పారు.
ఓకే.
నేను సార్ మార్నింగ్ మొత్తం అది డస్ట్ ఉంది కదా, ఆ జేసీబీతో నేనే దగ్గర చేపించి ఆడ పని చేపించాము.
ఓహో.
లెవెన్ థర్టీ వరకు ఇంట్లో ఉన్నాం మేము. అప్పుడు ఇష్యూ తెలియదు.
ఓకే.
మేము పోయినాక ట్వెల్వ్ థర్టీకి ఏమో అయిందంట అది. ఆ చిన్న పాపని తెచ్చి కలవడం కరెక్ట్.
ఎంత వయసు పాప? ఎన్ని రోజులు ఉంటుందా?
వన్ డే పాప పాప అంట, వన్ డే పాపనే, చిన్న పాప.
వన్ డే పాపే.
పాపం బాధ అనిపిస్తుంది.
ఓకే.
వాళ్ళ అవసరం తీరే కొరకు ఇది చేసుకొని కన్నడము అట్లా పారేయడం తప్పు కదా.
ఓకే. అవును.
ఇది తప్పు, ఇది ఘోరం.
పడేశారా, కాల్ చేశారా?
కాల్ చేశారు, పండేటి కాల్ చేశారు పాపము. ఆ కాళ్ళు కనిపిస్తాయి, బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి మొత్తం ఇదైపోయింది. దా ఇది ప్లాస్టిక్ కవర్ ఏముంది, ముఖానికి అంటుకుపోయింది మొత్తం, అది కాలింది పాపం. కానీ ఘోరం ఇస్తుంది, చేయకూడదు. కాకపోతే వాళ్ళ శాత కాకపోతే హాస్పిటల్ డెలివరీ అయినప్పుడు హాస్పిటల్ ఇచ్చేస్తే పది మంది తీసుకోబోయే వాళ్ళు ఉన్నారు. పిల్లలు లేక చాలా మంది ఏడుస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, రోడ్లో పోటీ ఆడుకుంటున్నారు.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎలా
ఇలా అవసరానికి ఇలా సంతోషం కొరకు వీళ్ళు పిల్లలను కనడము ఇలా చంపడం కరెక్ట్ కాదు నాకు తెలిసిన
ఎవరు మగ వ్యక్తులా లేడీసే పడేశారు?
లేడీస్ అంట. ఆ తల్లి ఆమె డెలివరీ అయిన అమ్మ వాళ్ళిద్దరు చేశారంట.
తల్లి కూతురు ఎక్కడ ప్లే ఎక్కడ ఏ ఏరియా వాళ్ళేనా?
తల్లి కూతురు చేశారంట. ఈ మాకు అది తెలియదు, ఏరియా అనేది తెలియదు. ఇంతకుముందు తెలిసింది, ఇక్కడ దొరికిందని వాళ్ళు తెలిసి పోలీసు వాళ్ళు వాళ్ళు ఇంటర్గేషన్ చేస్తున్నారని తెలిసింది, దొరికారని తెలిసింది.
దొరికారు
ఇక మొత్తానికి అయితే
మరి మీరేమంటారు చివరిగా ఇలాంటి వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటారు సమాజంలో?
వాళ్ళకు ఇటువంటి ఇంకా జరగకూడదు, ఇంకో ఇలా కఠినంగా శిక్ష ఇస్తే ఇటువంటి ఇంకో ఏ రోజు చేయకూడదు. ఇలా చూసి భయపడాలి ఏ రోజు చేయాలంటే.
ఈ వర్క్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఈ వర్క్ మీరు?
మేము ఇరవై సంవత్సరాలు చేస్తున్నాం.
ఎలాంటి సంఘటన ఎప్పుడైనా చూసారా? ఫస్ట్ టైం
ఫస్ట్ టైం ఇట్లా యానో పెద్దోళ్ళు చచ్చిపోయింది అది చూసాం, కానీ ఇట్లా చిన్న వన్ డే పాపకు ఇట్లా కాల్చి చంపడం అనేది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం
పేపర్లో టీవీలో చూసినాం, కానీ ఇప్పుడు రియల్గా ఈరోజు చూసినాం అనుకో. అన్ని పేపర్లో టీవీలో చూసింది అది వాస్తవమో కాదు, కానీ రియల్ చూసింది ఈరోజు అనుకో. బాధ అనిపించింది.
సో చూశారు కదా, సో అన్న ఇరవై సంవత్సరాలు వర్క్ చేస్తున్నారు కానీ ఎలాంటి సంఘటన చూడలేదు. సో మరి వీళ్ళు చూసిన తర్వాత వన్ డే పాప వాళ్ళ సంతోషాల కోసం చూసి తల్లి ఒక తల్లి కూతురు కలిసి చేశారన్నట్టు చూపిస్తున్నాం. సో మరి తనని కాల్చే మరి పడేయటం కూడా కాకుండా కాల్చేయటం కూడా జరుగుతుంది. సో కొన్ని మంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి పెద్దవాళ్ళతో. మరి వాళ్ళు ఎప్పుడు చూశారు, వాళ్ళ మరి ఏమైనా ఏమైనా గుర్తించారా, ఏమైనా అడిగి తీసుకుని ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో వీళ్ళు వర్క్ చేసుకుంటున్నారు అన్నమాట, ఇక్కడ ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారు. అమ్మ నమస్కారం అమ్మా, మీ పేరు?
ఎల్లమ్మ.
మీరు చూసారమ్మా సంఘటన జరిగినప్పుడు? ఎవరు చూసారమ్మా దీంట్లో? మీరు చూసి వచ్చారా? ఎట్లా రండి ఒకసారి.
అక్కడ పోలీసులు ఎందుకున్నారు అనేసి వెళ్ళి చూస్తే మొత్తం కవరు ముఖం పైన వేసి కాలబెట్టినట్టున్నారు సార్. ఫేస్ పైన మొత్తం అంటుకుంది, కవరు అంటుకుంది, ఇక్కడి వరకు కాలింది, ఇక్కడ నుంచి ఇక్కడ కాలలేదు. మంచి వన్ డేనే ఈరోజు మధ్యాహ్నమే జరిగింది. మేము మధ్యాహ్నము లేబరు, మధ్యాహ్నం టీం మేము వచ్చి పని చేసేటప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు ఎందుకున్నారని పోయి చూసినాం. చూసేసరికి పాప చనిపోయి ఉంది సార్.